భక్తులను హరే కృష్ణ. శ్రీ వేంకటేశ్వర స్వామి లీలల గురించి ఈ వీడియోలో చెప్పుకుంటాం. ఈ కలియుగం యొక్క ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి. అలాగే తిరుమలని కలియుగ వైకుంఠం అని అంటారు. శ్రీరామచంద్రుడి యొక్క ముఖారవిందం ఇప్పుడు చూడగలమా ఏంటి? శ్రీకృష్ణుడి యొక్క ముఖారవిందాన్ని మనం చూడగలమా ఏంటి? పోనీ రాముడు కృష్ణుడు అవతరించినప్పుడు మనము ఏ రూపంలో ఉన్నాము, ఎక్కడున్నాము మనకు గుర్తులేదు. కానీ రాముడి యొక్క ముఖారవిందాన్ని, కృష్ణుడి యొక్క ముఖారవిందాన్ని రెండు ముఖారవిందాలు ఒకటిగా అయ్యి ఒకే ముఖారవిందం అయితే ఆ ముఖారవిందమే శ్రీ వేంకటేశ్వర స్వామి యొక్క ముఖారవిందం. చాలా అద్భుతంగా ఉంటారు స్వామి. స్వామి యొక్క ముఖారవిందం అద్భుతం. రాముడు కృష్ణుడి యొక్క ఇద్దరు ముఖారవిందాలు ఒకటైతే ఆ ముఖారవిందమే శ్రీ శ్రీనివాసుని యొక్క ముఖారవిందం. సరే, మీరు ఊరికే చెప్తే ఎలా? ప్రమాణం ఏంటి? ప్రమాణం కూడా చెప్తాం. శ్రీరాముడు అవతరించినప్పుడు నిజానికి సీతమ్మ వారు ప్రత్యక్షంగా లంకకు వెళ్ళలేదు. ఆవిడ యొక్క ఛాయ అంటే నీడ, నీడ ఛాయా సీత ఆవిడ వెళ్ళారు. ఈ ఛాయా సీత ఎవరు? పూర్వం లక్ష్మీదేవి యొక్క అంశ వేదవతి అనే ఆవిడ భగవంతుణ్ణి పతిగా పొందడానికి తపస్సు చేస్తున్నారు. ఆ సమయంలో పెద్ద పెద్ద దేవతలు వచ్చారు ఆవిడ యొక్క సౌందర్యానికి మోహితమై, కానీ ఎవరిని వరించలేదు. ఆవిడ ఘోరమైన తపస్సు చేస్తున్నారు కేవలం భగవంతుడిని పతిగా పొందడానికి, భర్తగా పొందడానికి. స్వయంగా బ్రహ్మ వచ్చి కూడా ఇంత ఘోరమైన తపస్సు ఎందుకు చేస్తున్నారు అని ప్రశ్నించారు. అప్పుడు వేదవతి అన్నారు, కేవలం భగవంతుడిని మాత్రమే నేను భర్తగా పొందడానికి ఇష్టపడుతున్నాను. స్వామి స్వయంగా నాకు వరమిస్తే అప్పుడే నేను తపస్సు నుండి విరమిస్తాను అని అంటుంది. అప్పుడు వచ్చే కలియుగంలో తప్పకుండా స్వామి మిమ్మల్ని వివాహం చేసుకుంటాడు అని బ్రహ్మ వరమిస్తారు. ఆ వేదవతి తపస్సు చేస్తున్నప్పుడే రావణుడు సర్వత్రా భ్రమణం చేస్తూ చేస్తూ ఆవిడ యొక్క సౌందర్యానికి మోహితమైపోతాడు రావణుడు. రావణుడు కూడా ప్రార్థిస్తాడు వేదవతిని, సరే నన్ను వివాహం చేసుకోమని. అప్పుడు ఆవిడ అంటుంది, భగవంతుడిని తప్ప ఇంకెవరిని నేను వివాహం చేసుకోను. కానీ రావణుడు దుష్టుడు, ఆవిడ యొక్క కేశాలు పట్టుకుంటాడు. అప్పుడు ఆవిడ శపిస్తుంది రావణుణ్ణి, ఏ క్షణమైతే నువ్వు జగజ్జనని సీత యందు మోహింపబడతావు, సీతను అపహరిస్తావు, ఆ క్షణమే నీ యొక్క పతనానికి కారణము, నీ యొక్క వంశం సహితం సర్వనాశనం అయిపోతావు అంటూ ఆవిడ శపిస్తుంది. తర్వాత తర్వాత ఎప్పుడైతే ఇక రావణుడు వస్తాడు, అమ్మవారిని జగజ్జనని సీతమ్మవారిని అపహరిస్తాడు, ఈ లీలలు జరుగుతాయి. ఆ సమయంలో దేవతలందరూ వచ్చి శ్రీరామచంద్రుడిని ప్రార్థించారు. స్వామి, ఇలా తర్వాత జరిగే సన్నివేశాలు, రావణుడు వస్తారు, సీతమ్మవారిని అపహరిస్తారు. కనుక ఈ యొక్క సీతమ్మవారు ఈవిడ అగ్నిదేవుని యొక్క సంరక్షణలో ఉంటుంది. ఈవిడ స్థానంలో ఛాయాసీత ఛాయాసీత ఉంటారు అని అంటారు. మరి ఈ ఛాయాసీత ఎవరు? ఆ వేదవతే. ఏ వేదవతి అయితే రావణుని శపించింది, తన యొక్క శరీరాన్ని వదిలేసింది, ఆ వేదవతే ఛాయాసీత రూపంలో ప్రకటమవుతుంది. ఈ ఛాయాసీతే రావణుడితోటి లంకకు వెళ్తుంది, లంకలో ఉంటుంది. సరే, ఎప్పుడైతే ఛాయాసీత వచ్చినప్పుడు అగ్ని ప్రవేశం చే చేపిస్తారు స్వయంగా స్వామి. దీని యొక్క అంతరార్థం ఏంటంటే, ఒరిజినల్ సీత ఎవరైతే నిజమైన సీత ఆవిడతోటే కలిసి అయోధ్యకు వెళ్ళాలి. కనుక ఛాయాసీతను శ్రీరామచంద్రుడు ఎందుకు గ్రహిస్తారు? కనుక అగ్ని ప్రవేశానికి మూలమైన కారణం ఇదనమాట. సరే, రావణుణ్ణి సంహరిస్తాడు, లంక పైన విజయం పొందుతాడు, విభీషణుణ్ణి రాజుగా చేసేస్తాడు. ఇక సీతాదేవి రాగానే అగ్నిప్రవేశం చేయమంటారు. అగ్నిప్రవేశం చేయగానే అగ్నిదేవుని సంరక్షణలో ఉన్న ఒరిజినల్ సీత ఆవిడతో కూడా శ్రీరామచంద్రుడు, లక్ష్మణుడు అందరూ కలిసి అయోధ్యకు వెళ్ళిపోతారు. అక్కడే పట్టాభిషేకం జరుగుతుంది. సరే, ఈ ఛాయా సీత భగవంతుడిని ప్రార్థిస్తుంది, స్వామి మరి ఇంతకాలం నేను లంకలో పడి ఉన్నాను కేవలం మిమ్మల్ని భర్తగా పొందడానికి, పూర్వజన్మలో కూడా నేను తపస్సు చేశాను మిమ్మల్ని భర్తగా పొందడానికి, దయచేసి నాకు వరం ఇవ్వండి అంటూ ప్రార్థిస్తుంది. ఇప్పుడైతే శ్రీరామచంద్రుడు లీల సమాప్తం చేసి వెళ్ళేటప్పుడు శ్రీరామచంద్రుడు ఏకపత్ని వ్రతం ధరించాడు. సీతాదేవిని తప్ప ఎవరిని గ్రహించరు ఆయన. సీతాదేవి ఛాయను కూడా ముట్టుకోరు ఆయన. చూడండి ఎంత నిష్ట కలిగిన ఆయన. సరే, కలియుగంలో ప్రత్యక్షంగా నేను శ్రీనివాసుడిగా ప్రకటమవుతాను, ఆ సమయంలో నువ్వు పద్మావతిగా జన్మిస్తావు, ఆ సమయంలో వివాహం చేసుకుంటాను అని శ్రీరామచంద్రుడు లీల సమాప్తం చేసేటప్పుడు చెప్తారు. ఇదొకటి. కృష్ణావతారంలో ఎప్పుడైతే ద్వారకాధీశుడు కృష్ణుడు ద్వారకాధీశుడు లీలలు చేసేటప్పుడు పదహారు వేల నూట ఎనిమిది వివాహాలు చేసుకుంటారు. వంద సంవత్సరాల తర్వాత ఎప్పుడైతే ద్వారకాలో కురుక్షేత్రంలో యశోదమ్మ కలుస్తుంది, యశోదమ్మ చూస్తుంది, అరే పదహారు వేల నూట ఎనిమిది మంది తోటి వివాహమైంది, కానీ ఒక్క వివాహం కూడా ఈ కళ్ళతోటి నేను దర్శించలేదు అని దుఃఖం వ్యక్తం చేస్తుంది. అప్పుడు శ్రీకృష్ణుడు అంటారు, కలియుగంలో శ్రీనివాసుడిగా నేను ప్రకటమవుతాను, నువ్వే వకులాదేవిగా ప్రకటమవుతావు, ఆ సమయంలో నీ చేతుల ద్వారే పద్మావతి శ్రీనివాసుల వివాహం జరుగుతుంది, కనుక నీ యొక్క కోరిక తప్పకుండా తీరుతుంది అని శ్రీకృష్ణుడు అంటారు. శ్రీరామచంద్రుడే శ్రీనివాసుడిగా ప్రకటమయ్యారు, ఆ కృష్ణుడే శ్రీనివాసుడిగా ప్రకటమయ్యారు, ఆ యొక్క యశోదమ్మే వకులాదేవిగా ప్రకటమైంది, ఆ ఛాయాసీతే పద్మావతిగా ప్రకటమైంది. కనుక ప్రత్యక్షంగా మనము శ్రీరామచంద్రుడిని ఇప్పుడు దర్శించలేమా? దర్శించగలం. శ్రీనివాసుని దర్శిస్తే శ్రీరామచంద్రుడిని చూసినట్లే. శ్రీకృష్ణుడిని దర్శించగలమా ఏంటి? శ్రీనివాసుడిని దర్శిస్తే, శ్రీ వెంకటేశ్వర స్వామి ముఖారవిందాన్ని దర్శిస్తే శ్రీకృష్ణుడిని ప్రత్యక్షంగా దర్శిస్తే ఏ ఫలితం అయితే లభిస్తుందో ఆ ఫలితమే. కనుక ఆ రాముడే ఆ కృష్ణుడే శ్రీనివాసుడిగా ప్రకటమయ్యారు ఈ కలియుగంలో. ఆ ఛాయాసీతే పద్మావతిగా ప్రకటమైంది. స్వయంగా వకులాదేవి అంటే యశోదమ్మే వకులాదేవిగా ప్రకటమయ్యి తన చేతుల ద్వారా ఇద్దరికి వివాహం చేస్తుంది. సరే, స్వామి అద్భుతమైన లీలలు చేశారు ఈ కలియుగంలో. ప్రత్యక్ష దైవం ఎంతోమంది భక్తులకి ప్రత్యక్షంగా పరోక్షంగా కల్లో అన్నీ ఇప్పటికి కూడా కల్లో దర్శనమిస్తున్నాడు శ్రీనివాసుడు. ఆకాశరాజు అలాగే తొండమాన్ చక్రవర్తి వీరందరూ కూడా వీరందరితో మాట్లాడేవాడు, ప్రత్యక్షంగా దర్శనం చేసుకునేవారు వారందరూ కూడా. సరే, ఇప్పటికి కూడా ఎంతోమందికి స్వామి ప్రత్యక్షంగా దర్శనమిస్తున్నాడు కల్లో కానీ ఇలా. ఈ హాతీరాం బాబాజీ గురించి మనం చెప్పుకుంటాం ఈ వీడియోలో కూడా. హాతీరాం బాబాజీ రామ్ మొట్టమొదట ఆయన పేరు రామదాసు, అయోధ్యలో ఉండేవారు. ఒకసారి ఆయనకు అనిపించింది సర్వత్రా తీర్థయాత్ర చేస్తాను అని అనిపించింది. తీర్థయాత్ర చేస్తూ చేస్తూ తిరుమల వచ్చారు ఈ రామదాసు అనే గొప్ప భక్తుడు. స్వామి సన్నిధికి రాగానే రాత్రి సమయం వచ్చినట్లున్నారు, ద్వారం కట్టేస్తుంది.
ఆయన బాధపడిపోయారు. అరే రే, నేను ఇంత దూరం నుండి వచ్చాను, స్వామిని దర్శించలేకపోయానని దుఃఖం కలిగింది. అప్పుడు చిన్న పిల్లవాడి రూపంలో స్వామిని దర్శించారు. అందుకే శ్రీ వెంకటేశ్వర స్వామికి ఉత్తర భారతదేశం వాసులు అందరూ కూడా బాలాజీ బాలాజీ అనే పేరుతోటి పిలుస్తున్నారు ఇప్పటికి కూడా. కనుక రామదాసు స్వామిని బాలాజీ బాల రూపంలో దర్శించారు కాబట్టి బాలాజీ బాలాజీ అని అనేవారు. సరే, ఇలా ఈ రామదాసు కేవలం యాత్ర కోసం వెళ్ళారు, కానీ ఇంతగా మోహితం అయిపోయాడు వెంకటేశ్వర స్వామి యొక్క ముఖారవిందం చూసి, ఆ యొక్క తిరుమల చూసి ఇక ఎక్కడికి వెళ్ళడానికి ఇష్టపడలేదు. చూడండి, సర్వత్రా భ్రమణ చేస్తూ చేస్తూ వచ్చారు తిరుమల. ఇంత బాగా నచ్చేసింది తిరుమల, ఇంకెక్కడికి వెళ్ళడానికి ఇష్టపడలేదు. ఇదే వైకుంఠం, ఇక్కడే ఉంటాను అని చెప్పి అక్కడే ఉండిపోయారు. ప్రతిరోజు స్వామిని సేవించేవారు, దర్శించేవారు, ఇలా చేసేవారు. శ్రీ వెంకటేశ్వర స్వామి కూడా ఆయన భక్తికి మోహి మోహింపబడి వెంకటేశ్వర స్వామి వచ్చి ప్రత్యక్షంగా ఆయనతోటి కలిసేవారు, మాట్లాడేవారు, ఇలా చేసేవారు. ఈ రామదాస్కి పాచికలు ఆడటం చాలా అలవాటు. ప్రతిసారి పాచికలు ఆడేవారు, ఎవరొకరు కలిసేవారు, వారితోటి పాచికలు ఆడేవాడు. ఒకసారి ఎవరు దొరకలేదు పాచికలు ఆడటానికి. పాచికలు ఇంకెవరైనా ఎదురుగా ఉంటే వారితోటి ఆడగలం, ఒక్కరే ఒక్కరే పాచికలు ఆడలేరు కదా. స్వయంగా వెంకటేశ్వర స్వామి వచ్చేసారు. అరే రే, పాచికలు ఆడటం నాకు ఇష్టమే అంటూ వచ్చేసారు. ఇద్దరు మొట్టమొదట సరదాగా పాచికలు ఆడుతున్నారు. స్వామి చూడండి, వెంకటేశ్వర స్వామి అఖిలకోటి బ్రహ్మాండాలకు స్వామి ఈ రామదాస్ అనే భక్తుడి చేతిలో ప్రతిసారి ఓడిపోతున్నాడు. ఇక రామదాస్ అంటున్నారు, స్వామి స్వామి ఇంకా చాలు, రాత్రి అయిపోయింది, మీరు వెళ్ళిపోండి. వెంకటేశ్వర స్వామి లేదు లేదు, నేను ఎప్పటి వరకు గెలవను అప్పటిదాకా నేను వెళ్ళను అని వెంకటేశ్వర స్వామి తెల్లవారి సుప్రభాత సేవకి కాస్త ముందుగా అప్పుడు పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయేవారు. ఒకసారి ఇలాగే ఇలాగే ప్రతిసారి వచ్చేవారు, పాచకలు ఆడేవారు. ఒకసారి వచ్చారు. రాగానే సరే సరే ఏదో ఒకటి పందెం పెట్టండి స్వామి, పందెం పెట్టకపోతే పందెం పందెం పెడితే నేను గెలుస్తాను నేను గెలుస్తాను అని చెప్పి వెంకటేశ్వర స్వామి తన యొక్క హారాన్ని తీసుకొని పందెంలో పెట్టేశారు. ప్రతిసారిలాగే ఈసారి కూడా వెంకటేశ్వర స్వామి ఓడిపోయారు. అప్పుడు ఈ రామదాస్ అన్నారు, లేదు లేదు మీరు ఓడిపోయారు, హారం నా దగ్గరే ఉంచేసేయండి, హారం నేను గెలిచాను కదా. వెంకటేశ్వర స్వామి అన్నారు, సరే సరే నిజానికి న్యాయం ప్రకారము నేను ఓడిపోయాను, హారము లేకపోతే పూజారులు నన్ను అంటారు ఎక్కడికి ఎక్కడ పారేసావని అడుగుతారు కదా, అప్పుడేంటి?
ఇవన్నీ మీరు భలేవారు, మరి పందెం పెట్టే ముందుగా మీకు తెలియదా ఏంటి అని అంటూ ఈ రామదాసు హారాన్ని ఉంచేసుకుంటారు. తెల్లవారుజామున సుప్రభాత సేవలో ఎప్పుడైతే పూజారులకు తెలిసిపోతుంది స్వామి మెడలో హారం లేదు. ఇక వాళ్ళలో వాళ్ళలో గొడవలు వస్తాయి. అరే రే, స్వామికి శయనం ఇచ్చింది ఎవరు, తెల్లవారుజామున మందిరం ఓపెన్ చేసింది ఎవరు అంటూ ఆరాలు వస్తాయి. అప్పుడు ప్రత్యక్షంగా రాజులు పరిపాలన అప్పుడు రాజు అందరిని పిలుస్తారు, పూజారులు అర్చకులను అందరినీ. మరి హారం ఎక్కడికి పోయింది, బంగారు హారం? ఇలా ఆరా తీస్తూ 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 మెల్లగా ఈ హాతీరాం బాబాజీ దగ్గర ఈ హారం ఉందని తెలిసిపోతుంది. అందరూ వెళ్తారు, రాజు భట్లు అందరూ కూడా. మరి ఆయన చెప్పే కబుర్లు ఆయన చెప్తున్నారు, ప్రత్యక్షంగా స్వామి వచ్చేవారు, నాతోటి పాచకలు ఆడేవారు, ప్రతిసారి ఈసారి ఈ హారం పందెం పెట్టాడు, ఓడిపోయాడు అని నిజమే చెప్పాడు. కానీ వాళ్ళు అందరూ నమ్మలేదు. సరే సరే, ఇటువంటి కబుర్లు చెప్తే మేమెందుకు నమ్ముతాము, మీరే దొంగిలించారు, ప్రతిసారి వెళ్తున్నారు, దర్శిస్తున్నారు, ప్రతిసారి భక్తులు ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు ఐదు నిమిషాలు దర్శనం చేసి వెళ్ళిపోయారు, మీరు అలాగే ఎదురు కూర్చొని ఇలా దర్శనిస్తున్నారు అంటే మీకు హారం మీద కనుబడింది, అందుకే మీరు దొంగిలించారు అంటూ లేని పోనీ చెప్పి ఆయన్ని కారాగారంలో వేస్తారు. చూడండి, స్వయంగా భగవంతుడు భక్తవత్సలుడు భక్తులను రక్షించడానికి ప్రతి క్షణము ఏదో ఒక నాటకం వేస్తూ ఉంటారు. నిజానికి స్వామి తన యొక్క భక్తవత్సలతను చాటుకోవడానికి ప్రతిసారి ప్రయత్నిస్తుంటాడు. ఎలా భక్తుడు తన యొక్క భక్తిని చాటుకోవడానికి ప్రయత్నిస్తాడు, అలాగే భక్తవత్సలతను చాటుకోవడానికి స్వామి ప్రయత్నిస్తూ ఉంటాడు. సరే, స్వయంగా భగవంతుడు ఏదో విధంగా భక్తుడిని రక్షించడానికి ఏదో ఒక పథకం వేస్తాడు కదా. అప్పుడు ఆ రాజు అన్నారు, సరే సరే, మీరు చెప్తున్న ఈ మాటలకన్నిటికీ స్వయంగా ప్రత్యక్షంగా స్వామి వచ్చి మీ మీతోటి పాచకలాడుతున్నారు అంటున్నారు కదా, సరే సరే, ఒక పెద్ద ఇంత ఒక ట్రాక్టర్ ఎంత అంత చెరకు చెరకు గడ్డలు వేసేసారు. సరే సరే, ఈ చెరకు గడ్డలను మీరు ఒక్క రాత్రి లోపల మొత్తం అన్నీ తినేసారు. మీరు మీరు తినగలిగారంటే సరే, స్వయంగా స్వామి వచ్చి మీతోటి పాచకలాడుతున్నారన్న విషయాన్ని మేము నమ్ముతాం అని అన్నారు. చూడండి, స్వయంగా భగవంతుడే ఒక తెల్ల ఏనుగు రూపంలో వచ్చి మొత్తం చెరుకు గడ్డల్ని ఒక తక్కువ సమయంలోనే మొత్తం అన్ని గడ్డల్ని తినేసేసారు.
చెరుగడ్డలన్నీ మాయమైపోయాయి. అన్నీ తినేసి నమిలేసి ఆ పిప్పులన్నీ పడి ఉన్నాయి అక్కడ. తెల్లవారు చూసేసరికి ఆ యొక్క రాజు అందరూ కూడా క్షమాపణ అడిగారు. నిజానికి సాధారణమైన మనిషికి సాధ్యపడవు ఇన్ని చెరుగడ్డల్ని తినడం సాధ్యపడదు. కానీ స్వామి ప్రత్యక్షంగా మీతోటి పాచికలాడుతున్నారు అనడానికి ఇదే ప్రమాణం అంటూ వారందరూ విశ్వసించారు. ఈ అప్పటి నుండి ఈయనకి రామదాసు కాస్త హాతీరామ్ హాతీరామ్ బాబాజీ హాతీరామ్ బాబాజీ హాతీరామ్ బాబాజీ అనే పేరు వచ్చింది. ఇలా ఇప్పటికి కూడా స్వామి ప్రత్యక్షంగా ఎంతోమందికి కల్లో ప్రేరణిస్తున్నారు, కనిపిస్తున్నారు ఎన్నో చోట్ల. నిజానికి మూల విగ్రహం స్వామి ప్రకటమయ్యారు తిరుమలలో శ్రీనివాసుడిగా పద్మావతితోటి వివాహం చేసుకొని ఆ యొక్క ప్రత్యక్షంగా లీల చేస్తున్నారు, ప్రత్యక్షంగా మనం దర్శించవచ్చు. కానీ మొత్తం భరతవర్షంలో ఎన్నో చోట్ల వెంకటేశ్వర స్వామి మందిరాలు ఎలా అయ్యాయి? అక్కడ ఆ స్థలాల్లో ఆయా భక్తులకి ప్రేరణ ఇస్తున్నారు స్వామి, ఏదో ఒక రూపంలో కనిపిస్తున్నారు. ఆ యొక్క ప్రేరణ వలన, ఆ స్వామిని కల్లో చూడటం వలన ఆయా భక్తులకి ప్రేరణ వచ్చి అక్కడ మందిరాలు కట్టడం జరిగింది. ఇలా బోల్డని మందిరాలు, పురాతన మందిరాలు, ఐదు వందల సంవత్సరాల క్రితం, వెయ్యి సంవత్సరాల క్రితం ఎన్నో మందిరాలు ఉన్నాయి ఆంధ్రాలో, మిగతా చోట్ల అన్ని చోట్ల. ఇవన్నీ కూడా ఎలా అయ్యాయి? ఆయా భక్తులకి ప్రేరణ ఇచ్చారు స్వామి, ప్రత్యక్షంగా కనిపించటం, కల్లో కనిపించటం ఇలా. కనుక స్వామి ఈ యొక్క ప్రీతి కోసం వారు ఆయా మందిరాలని ఏర్పాటు చేశారు. ఇప్పుడు కూడా మనము తిరుమల చుట్టుపక్కల ఎన్నో మందిరాలను చూడగలం. కనుక ఇవన్నీ కూడా ఏదో సమయం వచ్చేసింది కట్టేసేయడం అని కాదు, ఆ వెనుకన బోల్డన్ని లీలలు ఉన్నాయి, ఎంతో లీలలు ఉన్నాయి, అద్భుతమైన లీలలు. కనుక మనం అప్పుడప్పుడు సమయానుసారంగా మనం మరిన్ని లీలల గురించి మనం చెప్పుకుంటాం. భక్తుల హరే కృష్ణ, ధన్యవాదాలు.